ప్రత్యేకత ఉందా?
సార్, మొదటగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగాలనేటటువంటి కోరిక చాలా మందికి ఉంటది. కానీ బాలకోటయ్య గారు కూడా ఆ కోరిక తీర్చుకున్నందుకు సంతోషం. సరే, ఏ రకంగా కానివ్వండి, దాని గురించి బాలకోటయ్య గారు వేరేగా ఏమంటలేదులే, కానీ మిమ్మల్ని ఒక ఫోటో దిగినందుకు జగనన్నతోటి ఒక ఫోటో దిగాలన్న కోరికని ప్రజలతో పాటు బాలకోటయ్య గారికి కూడా ఉంది, ఒకటి జరిగింది, అది ఒక వేరే విషయం.
అప్పుడు ఆయన పరదాలు కట్టుకొని ఉండేవాడు కాదులే, తర్వాత పరదాలు కట్టుకొని ఉండేవాడు, తర్వాత పరదాల్లోకి వచ్చాడు కాబట్టి ఎవరు దిగలా,
అయితే సార్, ఒకటి సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి
నాతోనే జగనన్న ఫోటో దిగిందల్లా.
సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ పోటీ చేసినటువంటి వ్యక్తి ఆయన కుమారుడే. ఇప్పుడు ఎవరైతే చనిపోయారో తన తండ్రి చనిపోయాడు అని చెప్పేసి ఆయనకు అవకాశం వచ్చింది, ఆయనకు బీఫామ్ ఇచ్చాం.
అనాథ అయిపోయాడా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఆయన ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాడు.
వాళ్ళ తండ్రి చనిపోవడంతో అనాథ అయిపోయాడు అతను.
1975 నుంచి ఎందుకని అక్కడ వేరే వాళ్ళు ఎవరు గెలవలేదు అని అంటే ప్రజానాయకుడు సార్, రూపాయి డాక్టర్ సార్, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, అందుకని చెప్పేసి ఆయన్ని ప్రజల గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు సార్.
అవును, 1,00,000 కోట్లు సంపాదించి కొడుక్కి అప్పచెప్పి రాజావేలు
చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వెనుపోటు రాజకీయాలు
ఓకే ఓకే ఓకే
చేసిన
మొదలు పెట్టిన
రఫీ గారు క్లాస్ లాగా
దౌర్జన్య వర్గం.
దగ్గర నుంచి కాలేదు.
వద్దులేండి. ఇందాక మీరు ఆయన మాట్లాడుతున్నప్పుడు మీరే అడ్డుపడ్డారు కదా.
75 నుంచి 1975 నుంచి సార్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ప్రజలకు సేవ చేసి ప్రజల మన్ననలు పొంది
సరేలేండి, ఓకే. కాదండి, ఇప్పుడు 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 చరిత్రలు కాదు, ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికలకి ఎంత ఖర్చు పెడుతున్నారు?
సార్ వర్మ గారు, ఆయన 1975 గురించి మాట్లాడాడు, ఈయన 1975 గురించి మాట్లాడు, నేను చెప్పబోయేసరికి దాని గురించి మాట్లాడితే ఎట్లా సార్?
కాదు, ఇది మాట్లాడేది కానీ నా ప్రశ్న ఒకటి కదా, మీరు చెప్పేది ఒకటి. నేను ప్రశ్న ఈ జడ్పీటీసీకి ఎంత ఖర్చు అవుతుంది ఇది చెప్పే కదా చెప్పండి.
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజాభిమానం ఉంది, ప్రజలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలనే తపనతో ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకుంటారు.
ఏంటంటే కాదండి, ఇందాక
దానికి ఒక్క రాయా పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
రఫీ గారు
కానీ
కాదన్నా
మాట్లాడింది మీరు విన్నారా?
వాళ్ళకి కానటువంటి
వర్మ గారు, వర్మ గారు,
రఫీ గారు ఒక్క నిమిషం,
జెడ్పీటీసీ కోసం తపన భాగంలో
వర్మ గారు ఒక చిన్న మాట
బాలకోట గారు ఒక్క నిమిషం ఇస్తాను.
పడేటటువంటి భాగంలో వాళ్ళు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఓడిపోవటానికి వీల్లేదు అని చెప్పేసి చిన్నబాబు హింటిచ్చాడని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టమని చెప్పేసి చెప్పారని చెప్పేసి మాకున్న సమాచారం.
రఫీ గారు మాట్లాడింది
అందులో భాగంగానే మొన్న పులివెందులకు సంబంధించినటువంటి మా ఎమ్మెల్సీ అక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు వెళ్తే ఆ బీసీ నాయకుల్ని వెంటబడి తరిమి తరిమి కొడితే అంత దూరాన పోలీసులుండి 50 మీటర్ల దూరాన పోలీసులుండి కూడా కనీసం ఆపలేనటువంటి పరిస్థితిలో ఆ రెడ్ బుక్ రాజ్యాంగం పనిచేస్తా ఉందనంటే ఇంకా రాబోయే రోజుల్లో జరిగేటటువంటి ఈ 2 రోజుల్లో జరిగేటటువంటి యుద్ధాన్ని ఎలా తలపించే విధంగా వాళ్ళు తయారు చేస్తారో ఆ గొడవని అడ్డం పెట్టి సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 140 సంబంధించినటువంటి నాయకులు మొత్తాన్ని బైండ్ ఓవర్ చేసి ఏది ఆ గొడవ చేయటం 70 మంది వచ్చి 7 కార్లు 8 కార్ల మీద వచ్చి జనం వచ్చి
తమర పార్టీ నడిపిన ఎన్నికలు గత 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 స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు ఎలా నడిపారో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు.
చిన్నపరెడ్డి
ఎగబడి కొడతా ఉంటే మా ఎమ్మెల్సీ బీసీ నాయకుడు సార్ ప్రచారానికి ఒక బీసీని ప్రచారం చేయడానికి కూడా వాళ్ళకి ఇష్టం లేదు.
గారు ఒక్క నిమిషం అండి. చిన్నపరెడ్డి గారు ఓకే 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 చిన్నపరెడ్డి గారు ఇందాక రఫీ గారు మాట్లాడింది మీరు విన్నారా క్లియర్ గాని?
ఎందుకంటే బీసీ వ్యతిరేకి చంద్రబాబు నాయుడు గారు కదా.
ఏంటి 5 లక్షల కోట్లు ఉన్నాయా మీ దగ్గర?
సార్ రఫీ గారు మాట్లాడేదానికి అసలు ఏమన్నా ఉందా? ఆయనకు ఒక మైక్ ఇస్తారు, ఆడ కూర్చోబెడతారు, వెనకాల ఎల్లో కలర్ వేసి ఏదైనా చెబుతాడు.
మా పార్టీ ఆఫీసులో లెక్కలేసి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చామండి.
ఆయన 5,000 ఎంతో తెలియదు, 5 లక్షలు ఎంతో తెలియదు, 5 లక్షల కోట్లు ఎంతో తెలియదు. ఆయన ఏదైనా మాట్లాడతాడు. ఆయన మాట్లాడిన దానికి మళ్ళీ మనం సమాధానం ఎందుకు సార్? అందుకని చెప్పేసి నేను మాట్లాడలేదు. కానీ 5 లక్షల కోట్లు అంటాడు, 6 లక్షల కోట్లు మొన్నటిదాకా చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, 14 లక్షల కోట్లు అప్పు చేశారని. చివరికి అసెంబ్లీలో ఎంత చెప్పారు? 3 లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పారు. అలా ఉంటది వీళ్ళు చేసేది. వీళ్ళు వచ్చి 14 నెలలు కాలేదు, 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజలకి గుండు సున్నాలు చుట్టి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడేదానికి మనం స్పందిస్తే ఏం బాగుంటుంది సార్? అందుకని అలాంటి విషయాలు తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు వాటి మీద స్పందించకుండా ఉంటేనే బాగుంటది. అంతేగాని ఇప్పుడు ఇందాక అమరావతి గురించి మాట్లాడుతూ ఉన్నారు బాలకోటయ్య గారు. అమరావతి ఇక్కడ రాజధాని ఏర్పాటు చేశారు బ్రహ్మాండంగా, ఆయన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు. అమరావతి అనే దాని గురించి డైవర్ట్ చేయడం కోసమే అమరావతి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు సింగపూర్ పోయి వచ్చిన తర్వాత అయిపోయింది మొత్తం. బాలకోటయ్య గారు మళ్ళీ కండువా మీదేసుకొని నడుద్దాం, కాస్త ఈ మధ్య వెలుగు తగ్గిందనే ప్రయత్నం కోసం తపనలో భాగంగా చేయటం లేదు.
ఓకే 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 Chinnapareddy గారు, మరొక అంశం బాగా చక్కర్లు కొడుతుంది, వినండి.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుంది, పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
ఇస్తాను రఫీ గారు, ఇస్తాను, ఒక్క నిమిషం ఉండండి. సరే వినండి వినండి. కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి సడన్గా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారని వార్తలు వస్తున్నాయి. ఈ కేసుల నుంచి రిలీఫ్ అయినట్టేనా? అలాగే జగన్ మౌనం వెనుక మర్మం ఏంటి? ఢిల్లీ పెద్దలు ఏమైనా ఆశీస్సులు ఇచ్చారా అని వస్తుంది.
దేనికి సార్ మౌనం? దేనికి అసలు? ఎందుకు ఎగిసిపడాలి? ఎందుకు మౌనంగా ఉండాలి? రాజకీయ అవసరాలు ఆ సందర్భాన్ని బట్టి రైతులకు ఎక్కడైనా ఇబ్బంది జరిగితే మొన్న పోలేదా చిత్తూరు పోయి ఆ మామిడికాయ కిలో 4 రూపాయలు అమ్ముకోలేక చచ్చిపోతా ఉంటే పోయి మాట్లాడి ఆ రైతులకు భరోసాగా ఉండి రాలేదా? పొగాకు రైతులకి చెప్పి రాలేదా? కరెంటు రైతులకి కరెంటు దాని గురించి చెప్పి రాలేదా? మిర్చి రైతులకి చెప్పలేదు. ఏంది సార్ ఇన్ని యాత్రలు చేస్తుంటే అవి తట్టుకోలేక వాళ్ళల్లాడుతా ఉంటే మీరు పనుకున్న లేపినట్టే ఉంటుంది సార్. మీరు పనుకున్నా మీరు రావట్లేదు రావట్లేదు అని చెప్పేసి చేసుకొచ్చి రోడ్డు మీదకి వస్తేనేమో ఎట్ట అంటారు. అంతకుముందేమో పరదాలు మీరు మన వర్మ గారు ఏదో కంకణం కట్టుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డు మీద తీసుకురావాలా, టీడీపీని మట్టి కరిపించాలని, కూటమిని మట్టి కరిపించాలని ఏమన్నా
ఏంటి కాదండి, ఈయన రోడ్డు మీదకి వస్తే వాళ్ళు మట్టి కరుస్తారా?
ఏమండి?
ఈయన రోడ్డు మీదకి వస్తే వాళ్ళు మట్టి కరుస్తారా?
మరి అదే కదా సార్, జగన్మోహన్ రెడ్డి మొన్న నెల్లూరు వెళ్తే 3000 మంది
కాదు.
ఇస్తాను బాలకోటి గారు.
పోలీసులు పెట్టారు. ఎక్కడైనా ఈ